నా పేరు వై రమేష్ అండి నేను ఏసీబీ డిఎస్పీ ఖమ్మం భద్రాద్రి కొత్త కూడా చూస్తాను గారు ఈరోజు ఇక్కడ పాల్వంచ రావడం జరిగింది ఇక పాల్వంచ టౌన్ ఎస్ఐ బాలాన బాణాల రాము ఈరోజు బ్రైబు ట్వంటీ థౌజండ్ తీసుకుంటే ఇక్కడ రెడీ హ్యాండ్గా పట్టుకున్నాం ఏసీబీ టీం అంతా వచ్చి ట్రాప్ చేశాం ఈరోజు ఇక్కడ దీనికి ఏంటంటే దీనికి ఈ పాలవంచ టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ టూ ఎయిటీ సిక్స్ బై ట్వంటీ ఫోర్ కింద సీరపు శ్రావణి అనే ఆవిడ ఒక కంప్లైంట్ ఇస్తుంది కంప్లైంట్ని కోర్టు రిఫర్డ్గా వస్తుంది ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేస్తారు రిజిస్టర్ చేసినటువంటి కేసుకి సంబంధించిన అక్యూజులను ఇందులో ఐదుగురు అక్యూజులు ఉన్నారు ఈ ఐదుగురు అక్యూజులు కలిసి ఈ కంప్లైంట్ సీరపు శ్రావణిని బెదిరించారని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇస్తుంది ఈ బెదిరి బెదిరించిన దానికి సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళ ఐదుగుని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి ఆయన ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశారు అమౌంట్ నెక్స్ట్ అతను ఆమె సీరపు శ్రావణి తరపున ఎవరైతే అడ్వకేట్ ఒకరిత తీసుకొని ఉన్నారో ఆ అడ్వకేట్ గారు ఇందులో కంప్లైంట్ ఆయన వచ్చి ఏసీబీని ఆశ్రయించడం జరిగింది ఏసీబీ ఇమీడియట్గా నెక్స్ట్ టాస్క్లోకి దిగింది దిగిన తర్వాత ట్రాప్ చేసి అతనికి ఈరోజు ఎవరైతే ఉన్నారో పిటిషనర్ మన లక్ష్మారెడ్డి గారు ఆయన అమౌంట్ ఇస్తుండగా ట్వంటీ థౌజండ్ హెడ్ హండ్రెడ్గా పట్టుకోవడం జరిగింది మా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వ అధికారి కూడా మీరు లంచ్ ఇచ్చి పనిచేయించుకోవాల్సిన అవసరం లేదు ఎవరైనా లంచ్ మిమ్మల్ని అడిగితే మీరు ధైర్యంగా మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్ ఈ వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేస్తే మేము రెస్క్యూకి వస్తాము ఖచ్చితంగా ఇంకొకటి మీరు ఎవరు కూడా ఏసీబీకి మనం కంప్లైంట్ ఇవ్వడం వల్ల మనకి జరగాల్సిన పని ఏమన్నా వాయిదా పడుతుందా వాళ్ళ అధికారులు ఆ పని చేయకుండా చేస్తారనే ఉన్నా మీరు ఆలోచిస్తారేమో అట్ల ఏ ఉండదండి ఏసీబీని ఆశ్రయించినంత మాత్రాన మీ పని ఎటువంటి ఆటంకం జరగకుండా ఖచ్చితంగా మీ పని చేసే బాధ్యత కూడా ఏసీబీ తీసుకుంటుంది అది లీగల్ ఇష్యూ అయితే కాబట్టి మాది టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది ఈ నెంబర్ మీరు చేసుకోవచ్చు దయచేసి ఏ అధికారికి మీరు లంచం ఇవ్వాల్సిన పని లేదు మేము ఏసీబీ టీం అంతా ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది ఏసీబీ మీరు అందరు చూస్తూ ఉన్నారు రీసెంట్ కూడా కంప్లైంట్ వచ్చిన వెంటనే మేము కూడా చాలా దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నాం మేమందరం బాధ్యతల పక్షాన ఉన్నాం మీరు ఈ వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్ని ఉపయోగించుకొని ఉపయోగించుకుంటారు ఆశిస్తాం థ్యాంక్ యూ పాల్గొన్నారు ఈరోజు మాతో పాటు మా ఏసీబీ టీము శేఖర్ మహేష్ నెక్స్ట్ వెంకట్రావు రామారావు నెక్స్ట్ మా స్టాఫ్ అందరూ పాల్గొన్నారు ైబ్ టు మై ఛానల్ చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ఏ ట్వంటీ ఫోర్ టీవీ న్యూస్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ